జై భీమ్. ఖమ్మంకు నాకు ఏదో అనుబంధం ఉంది. మొదటిసారి చిట్యాల ఐలమ్మ ముని మనవరాలను పరిచయం చేసుకున్న వేదిక ఖమ్మం. ఇవాళ రాష్ట్ర మహిళా శాసన సభ మహిళా అధ్యక్షురాలుగా ఇవాళ పరిచయం చేసుకుంటున్నా. ఇది నా నాలుగో మీటింగ్, సభా వేదిక ఖమ్మం. ఇక్కడికి రావడం నాకు చాలా గర్వంగా ఉంది మొదలు. ఎందుకంటే అసలు భద్రునాయక్ అన్న వాళ్ళు నాకు ఎవరో కూడా తెలియదు. వాళ్లకు నాకు ఏ పాత పరిచయం లేదు, అనుబంధం అంతకంటే లేదు. దొడ్డి కొమరయ్య సినిమా షూటింగ్లో పరిచయం అయ్యారు. ఒక సందర్భంలో అక్క నీతో ఒక ప్రోగ్రాం పెడతాం మేము ఇక్కడ ఖమ్మంలో, మేమున్నాం అక్క, నీకు వెన్నుగా అండగా ఉంటాం ఎప్పుడు అని నన్ను ఎంతో ప్రోత్సహించి ఖమ్మం గడ్డ మీదకి తీసుకొచ్చిండ్రు అంటే అది కేవలం భద్రునాయక్ అన్న వాళ్ళ టీం అని సగర్వంగా చెప్పుకుంటున్నాను. వీర నారీమణుల ఆశయ సాధన సమితి ఉపేంద్రక్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఒక మామూలు గృహిణిని, పాలకుర్తి నుండి వచ్చినటువంటి ఒక గృహిణిని ఖమ్మానికి పరిచయం చేసింది ఖమ్మంకి అంటే అది ఒక ఉపేంద్రక్కదే గొప్పతనము. ఆనాడు ఐలమ్మ ఎంతో పోరాటం చేసింది, తెలంగాణ సాయుధ పోరాటం. మరి ఆ పోరాటం అయిపోయింది కదా.